VEMULAWADA మండలం మారుపాక గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన అవధూత గంగయ్యకు అగ్రహారం వద్ద యాక్సిడెంట్ జరగడంతో కాలు చేయి విరిగి లివర్లో క్రాక్ రావడంతో ప్రస్తుతం కరీంనగర్లోని శశికాంత్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్నాడు. ఆపరేషన్ కి సుమారు 3 నుంచి 4 లక్షలు ఖర్చవుతాయని, ఆపరేషన్ గురించి డబ్బులు సమకూర్చుకోండి అని తెలపడంతో నిరుపేద కుటుంబానికి చెందిన గంగయ్య కుటుంబ సభ్యులు my VEMULAWADA charitable trust మరియు మిగతా దాతల ద్వారా మీకు తోచిన సాయం అందించండి అని కోరడంతో ట్రస్ట్ మిగతా వాట్సాప్ గ్రూపులలో మరియు సోషల్ మీడియా ద్వారా పోస్టు చేయడంతో 36 మంది దాతలు మానవతా దృక్పథంతో 12,427 రూపాయలు అందించడంతో శుక్రవారం రోజున హాస్పిటల్ కు వెళ్లి వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మధు మహేష్, తాళపల్లి ప్రశాంత్, మహమ్మద్ అబ్దుల్ రఫీక్, పాత సంతోష్ మరియు గుమ్మడి కుమార్ పాల్గొన్నారు.
వాడు ఏమన్నా ఇచ్చాడు?
ఏమి
ఇయ్యలే, అది లైసెన్స్ ఇచ్చిండు.
లైసెన్స్ ఇచ్చిండు.
ఎంతమంది పిల్లలు?
నాకు ఒక కొడుకు అండి.
ఏం పని చేస్తావు నువ్వు?
నేను మంగళ పని చేస్తాను. VEMULAWADA గుళ్ళ కళ్యాణ కట్టలో, రెండో కళ్యాణ కట్టలో కూడా చేస్తాను.
ఎన్ని రోజులు నువ్వు ట్రాన్స్ఫర్?
చెప్పులు ఇవ్వాలని చెప్తారు వాళ్ళు.
మొన్న శనివారం చేసిర్రు రెండు, ఇగో ఇది మొన్న చేసి
ఆపరేషన్.
ఆపరేషన్.
ఆపరేషన్ చేసి 5 దవాఖానలు తిరిగింది సార్. ఈ లివరు మొత్తం కడుపు ఉబ్బింది.
ఎంత ఖర్చు అయిందమ్మా ఇప్పుడు?
3 లక్షలు.
4 లక్షలు.
3.
ఏమో నాకు ఏం లేదు, మొన్ననే ఇల్లు కట్టుకున్నాను, 2 చేసాను, నాకు ఏం లేదు, ఆధారం అని చెప్పింది. వచ్చింది ఇది.
మార్పాక గ్రామానికి చెందిన గంగారాం గారికి అగ్రహారం వద్ద యాక్సిడెంట్ కావడంతో కాలు చెయ్యి విరిగి అలాగే లివర్ కూడా కొంచెం ఇబ్బందిగా కావడం వల్ల వారి నిరుపేద కుటుంబం ఏదైనా ట్రస్ట్.
మా నాన్నకు కాళ్ళు చేతులు లివరు వాపు వచ్చట్ల ఏం లేకపోవడం, నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు, my village VEMULAWADA trust వాళ్ళు మా వాళ్ళ వంతు సాయం మాకు మా అనాథ కుటుంబానికి 12,400 రూపాయలు అనాథ విరాళంగా చెల్లించారు.
మార్పాక గ్రామానికి చెందిన అవధూత గంగారాం గారు అగ్రహారం వద్ద యాక్సిడెంట్ కావడం వల్ల కాలు చెయ్యి డ్యామేజ్ అయ్యి అలాగే లివర్ కూడా కొంచెం ఇబ్బంది కలగడం వల్ల వారిది చాలా నిరుపేద కుటుంబం. ఏదైనా ట్రస్ట్ ద్వారా సహకారం అందించండి అని చెప్పేసి పలువురి ద్వారా సమాచారం అందుకొని my VEMULAWADA charitable trust మరియు ఇతర గ్రూపుల్లో పోస్టు చేయగా దాతలు వెంబడే స్పందించి తమ వంతు సహకారంగా 12,427 రూపాయలు ఈరోజు ఉదయం వరకు అందించారు. ఇట్టి రూపాయలను వారి కుటుంబ సభ్యులకు చెక్ రూపంలో అందజేయడం జరిగింది. ఇట్టి సహకారం, ఇట్టి గంగారాం కుటుంబానికి సహకారం అందించిన దాతలందరికీ ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.